ఆంధ్రప్రదేశ్ కలల రాజధాని అమరావతి పనుల పునర్నిర్మాణం కోసం, పునర్నిర్మాణ కార్యక్రమాన్ని ప్రారంభించడం కోసం ప్రధాని మోడీ మే 2వ తేదీన ఆంధ్రప్రదేశ్కి రాబోతున్నారు. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో పనులు చురుగ్గా సాగుతున్నాయి. ముఖ్యంగా ప్రధాని మోడీ సభా ప్రాంగణాన్ని మనం కనుక ఒకసారి చూస్తే భారీ ఎత్తున అధికారులు కానీ, పోలీస్ సిబ్బంది కానీ, ఎస్పీజీ సిబ్బంది కానీ మోహరించిన పరిస్థితి మనం చూస్తున్నాం. సభా ప్రాంగణాన్ని కూడా 3 భాగాలుగా విభజించారు. 3 ప్రత్యేకమైనటువంటి వేదికలను ఏర్పాటు చేశారు. ఈ 3 వేదికల్లో ప్రధానమైన వేదిక మీద మోడీ ఆసీనులు కాబోతున్నారు. మోడీ కార్యక్రమం ప్రారంభమయ్యే సమయంలోనే పక్కన ఉన్నటువంటి 2 వేదికల మీద కూడా, ఒక వేదిక మీద రైతుల్ని ఉంచేందుకు, మరో వేదిక మీద కూడా సాంస్కృతిక కార్యక్రమాలు, ఇతర కార్యక్రమాలని కూడా ఏర్పాటు చేసేందుకు అధికారులు ప్రణాళికలను సిద్ధం చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటుంది. దాదాపు చుట్టుపక్కల అన్ని జిల్లాల నుంచి కూడా 5 లక్షల మందికి పైగా జనాల్ని ఇక్కడ తరలించేందుకు, జన సమీకరణ చేసేందుకు ఇప్పటికే ఏర్పాట్లు పూర్తయ్యాయి. చాలా చాలా జిల్లాల్లో ఇప్పటికే జన సమీకరణ ఏర్పాట్లని స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, అక్కడ ఉన్న అధికారులు కానీ పర్యవేక్షిస్తున్నారు. మోడీ మే 2వ తేదీన అమరావతికి వచ్చిన తర్వాత అక్కడి నుంచి రోడ్ షో ఉంటుంది. రోడ్ షో నుంచి సభా ప్రాంగణానికి చేరుకుంటారు. ఈసారి మోడీ పర్యటన మీద చాలా అంచనాలు అయితే, భారీ అంచనాలు అయితే ఉన్నాయి. కేంద్రంలో మోడీ ప్రభుత్వానికి అండగా ఉంటున్నటువంటి సీఎం చంద్రబాబు ఈసారి ఏ మేరకు నిధులు రాబట్టుకుంటారనే దాని మీద చాలా భారీ అంచనాలు అయితే ఈసారి ఉన్నాయి. ఇందుకు తగ్గట్టుగానే ఇక్కడ భారీ ఎత్తున సభ ఏర్పాటు చేస్తున్నారు. గతంలో కూడా అమరావతిలో పనుల ప్రారంభం కోసం శంకుస్థాపన అనే కార్యక్రమం ఏర్పాటు చేశారు. అప్పట్లో కూడా ప్రధాని మోడీ ఇక్కడికి వచ్చారు. అప్పుడులో భారీగా నిధులు అయితే ఇవ్వలేదు. కానీ ఈసారి నిధులు భారీ స్థాయిలో ఇస్తారనే అంచనాలు అయితే ఉన్నాయి. ఈ అంచనాలకు తగ్గట్టుగానే ప్రధాని మోడీని ఇంప్రెస్ చేయడానికి అన్నట్టుగా ఇక్కడ భారీ ఎత్తున సభ ఏర్పాటు చేస్తున్నారు. అమరావతి పనుల పునఃప్రారంభం త్వరలోనే మొదలు కాబోతోంది. దీనికి ఒక ప్రారంభం అంటూ చేయడం కోసం మోడీ ఇక్కడికి రాబోతున్నారు. ఈ సభ మీద భారీ అంచనాలు అయితే ఉన్నాయి. ఒకవైపు ప్రధాని మోడీ పహల్గాం దాడికి సంబంధించిన కౌంటర్ చేసే ప్రయత్నాల్లో బిజీగా ఉన్నారు. ఢిల్లీలో చాలా బిజీగా ఉన్నప్పటికీ కూడా ఇక్కడ సభ కోసం వచ్చేందుకు అంగీకరించారు. కాబట్టి ఇక్కడ సభని భారీ జన సమీకరణతో సక్సెస్ఫుల్ చేయడం కోసం ఇప్పటికే అధికార యంత్రాంగం తీవ్రంగా ప్రయత్నిస్తోంది. ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వం మంత్రివర్గ ఉపసంఘాన్ని కూడా ఏర్పాటు చేసింది. మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసి మరి ఈ సభను సక్సెస్ చేయడానికి అణువణువున చర్యలు తీసుకుంటోంది. ఇందుకు తగ్గట్టుగానే అమరావతిలో కూడా భారీ ఎత్తున ఏర్పాట్లు జరుగుతున్నాయి. ప్రతిరోజు మంత్రులు కానీ, స్థానిక ఎమ్మెల్యేలు కానీ ఇక్కడ ఏర్పాట్లను పరిశీలిస్తున్నారు. ప్రధాని మోడీ సభకి ముందే ఎస్పీజీ ఈ సభాస్థలి ఏదైతే ఉందో దీన్ని తమ ఆధీనంలో కూడా తీసుకోబోతోంది. ఇక్కడ రైతుల్లో కూడా భారీ అంచనాలు ఉన్నాయి. ఈసారి మోడీ పర్యటన ద్వారా అమరావతి పనులు చురుకందుకుంటాయి, పనుల వేగం ఉంటుంది, కేంద్రం నుంచి కూడా తగిన సాయం లభిస్తుందన్న అంచనాల్లో రైతులు కూడా ఉన్నట్టు కనిపిస్తున్నారు. అమరావతిలో సభని సక్సెస్ చేయగలిగితే మాత్రం కేంద్రం నుంచి భారీ ఎత్తున నిధులు వస్తాయనే ఒక అంచనాకైతే రాష్ట్ర ప్రభుత్వం వస్తున్నట్టు మనకు కనిపిస్తోంది. ఇక్కడ ఈ సభ ఏర్పాట్లు మాత్రం భారీ ఎత్తున చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం తన వంతు ప్రయత్నాలు చేస్తోంది. అమరావతి సభ ప్రాంగణం నుంచి అహ్మద్, వన్ ఇండియా తెలుగు కోసం.
Subscribe to One India and never miss an update.